ఎడారిలో సెలయేర్లు జనవరి 26వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. దేశమును నీకు అప్పగింప మొదలుపెట్టియున్నాను, స్వాధీనపరుచుకొన మొదలుపెట్టుము. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 31వ వచనము. దేవుని కోసం కనిపెట్టడం గురించి బైబిల్లో చాలా వివరణ ఉంది. దీనికున్న ప్రాముఖ్యత ఇంత అంత కాదు. దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటే మనం సహనం కోల్పోతూ ఉంటాము. మన జీవితాల్లో కష్టాలని ఎందుకు వస్తాయంటే మనం తొందరపాటు, దుడుకుతనం వలనే. ఒక ఫలం పండేదాకా మనం ఉండలేం. పచ్చిగా ఉన్నప్పుడే తుంచెయ్యాలని చూస్తాము. మన ప్రార్థనలకు జవాబు కోసం ఓపికతో కనిపెట్టలేం. మనం అడిగేవి పొందడానికి మనకి చాలా సంవత్సరాల సిద్ధపాటు అవసరమైనప్పటికీ వెంటనే పొందాలని చూస్తాము. దేవునితో నడవాలనుకుంటాము, బాగానే ఉంది. కానీ దేవుడు ఒక్కొక్కసారి మెల్లిగా నడుస్తాడు. అంతేకాదు, దేవుడు మన కోసం ఆగి ఎదురు చూస్తాడు కూడా. ఆయనతో కలిసి ముందుకు వెళ్ళకపోవడం వల్ల మన కోసం ఆయన సిద్ధపరిచిన ఆశీర్వాదాలని పొందము. దేవుని సమయం కోసం ఎదురు చూడకపోయినా, సమయం వచ్చినప్పటికీ అలా ఎదురు చూస్తూనే ఉండిపోయినా ఎంతో శ్రేయస్సుని చేతులారా జారవిడుచుకుంటాము. కదలక ఊరికే కూర్చోవడంలో ఒక్కోసారి మనకి లాభం కలుగుతుంది. ఒక్కోసారి సంకోచం లేని అడుగులలో ముందుకి సాగవలసి ఉంటుంది. మనం చేయవలసిన పనిని ముందు మనం మొదలుపెట్టిన తరువాత మాత్రమే నెరవేరే దేవుని వాగ్దానాలు కొన్ని ఉన్నాయి. మనం లోబడడం మొదలు పెడితే దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. అబ్రహాముకి చాలా వాగ్దానాలు చేశాడు దేవుడు. కానీ అబ్రహాము కల్దీయుల దేశంలోనే ఆగిపోయినట్టయితే అవేవీ నిజమయ్యేవి కావు. అబ్రహాము తన దేశాన్ని, బంధువులని, ఇంటిని వదిలి కొత్తదారుల గుండా ప్రయాణాలు చేసి తొట్టుపడని విధేయతతో సాగవలసి ఉంది. అప్పుడే ఆ వాగ్దానాలు నెరవేరుతాయి. 10 మంది కుష్ఠరోగుల్ని ప్రభువు ఆజ్ఞాపించాడు, మీరు వెళ్ళి యాజకునికి మీ దేహాల్ని చూపెట్టుకోండి అని.
వాళ్ళు వెళ్తూ ఉండగా వాళ్ళ శరీరాలు బాగైనాయి. తమ దేహాలు పరిశుద్ధమయ్యేదాకా కదలకుండా ఉన్నట్టయితే వాళ్ళ పట్ల ఆ అద్భుతం అసలు జరిగేది కాదు. వాళ్ళని బాగు చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళ విశ్వాసం పనిచేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆ దీవెన వాళ్లలో పనిచేయడం ప్రారంభించింది. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దగ్గర చిక్కుబడిపోయినప్పుడు వాళ్లకు వచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు సాగిపోవుడి అని. ఇక వేచి ఉండడం వాళ్ళ పని కాదు. లేచి సాహసోపేతమైన విశ్వాసంతో ముందుకు సాగడమే. వాళ్ళ విశ్వాసాన్ని ప్రదర్శించమని మరొకసారి ఆజ్ఞ అయ్యింది. యొర్దాను నది నిండుగా ప్రవహిస్తూ ఉన్నప్పుడు దాని మీదుగా నడిచి వెళ్ళమని, వాగ్దాన దేశానికి నడిపించే ద్వారాలకున్న తాళాన్ని తీసే తాళపు చెవి వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఆ ద్వారాన్ని సమీపించి దాన్ని తెరిచేదాకా అది తెరుచుకోలేదు. ఆ తాళం చెవి విశ్వాసమే. మనం కొన్ని యుద్ధాలు చేయవలసి ఉంది. మనం యుద్ధరంగంలోకి దూకినప్పుడు ఒక వ్యక్తి మన పక్షంగా పోరాడుతాడు. ఆయనలో మన జయశాలులం. కానీ మనం వణుకుతూ సందేహిస్తూ మన సహాయకుడు వచ్చేదాకా యుద్ధం మొదలుపెట్టం అని కూర్చుంటే ఆ ఎదురు తెన్నులకి అంతం ఉండేది కాదు. ఇది విశ్వాసంతో సమయానికి మించి ఎదురు చూడడం. దేవుడు నీ మీద తన పరమాశీర్వాదాలను కురిపించాలని ఎదురు చూస్తున్నాడు. ధైర్యంతో కూడిన నిరీక్షణతో ముందుకు వెళ్ళి నీ హక్కును దక్కించుకో. నేను ఇవ్వడం మొదలుపెట్టాను, స్వాధీనపరుచుకోవడం మొదలుపెట్టు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.